Hi hello welcome back to our channel. ఈ రోజు మనం బ్రెడ్ పుడింగ్ స్వీట్ ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఆల్రెడీ మన ఛానల్లో ఈ బ్రెడ్ డిజర్ట్ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసింది. అప్పుడు చాలా తక్కువ క్వాంటిటీలో చేసాం, కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, కాకపోతే పీసెస్ అయితే చాలా తక్కువ వచ్చాయి. ఈసారి ఫుల్ బ్రెడ్ తో బ్రౌన్ పార్ట్ కూడా వేస్ట్ చేయకుండా ఈ బ్రెడ్ డిజర్ట్ ని చేసుకుందాం, వచ్చేయండి. ముందు కంటే కొంచెం డిఫరెంట్ గా అలాగే ఎంతో టేస్టీగా తినే కొద్దీ తినాలనిపించేంతగా ఈ బ్రెడ్ డిజర్ట్ ని చేసుకుందాం, వచ్చేయండి. ఒక్క బ్రెడ్ ప్యాకెట్ కి ఈ మెజర్మెంట్స్ తో ఇన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ని వేసుకుని చేసుకుంటే కనుక టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే స్వీట్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె కొంచెం పెద్దదిగా ఉండేలా చూసుకోండి. దానిలో ఒక లీటర్ వరకు మిల్క్ ని యాడ్ చేసుకోండి. పాలు అనేవి పాలలో మీగడ అనేది పైకి తేలి మంచిగా బాయిల్ అవుతున్న టైంలో ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఆరు లేదా ఏడు స్పూన్ల పాలను యాడ్ చేసుకుని అందులోనే నాలుగు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసుకుని మంచిగా ఉండలు లేకుండా కలుపుకోండి. చూసారా, పాలు ఈ విధంగా మంచిగా పొంగుతున్న టైంలో ఉండలు లేకుండా ఉన్న కస్టర్డ్ పౌడర్ని అందులో వేసుకుని కలుపుకుంటూ బాయిల్ చేసుకోండి. కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా అలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి బాయిల్ చేసుకోండి. ఎందుకంటే మనం కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాం కదా, అది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఫామ్ అవుతుంది. సో దానివల్ల ఉండలు కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టి బాయిల్ చేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మిల్క్ బాయిల్ అయ్యేటప్పుడు సైడ్కి ఇలా థిక్ కన్సిస్టెన్సీలో ఫామ్ అవుతుంది కదా, అది వెంట వెంటనే తీసుకుంటూ కలుపుకుంటూ బాయిల్ చేసుకోండి. మిల్క్ అనేది కొంచెం థిక్గా ఫామ్ అవుతుంది అనేటప్పుడు మీకు షుగర్ ఎంత తింటారో చూసుకుని దానికి తగ్గట్టు షుగర్ని వేసుకోండి. నేనైతే ఒక బ్రెడ్ ప్యాకెట్ ఫుల్గా చేస్తున్నా కాబట్టి షుగర్ని ఒక పది స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే మీరు స్వీట్ ఎంత తింటారో చూసుకుని అంత షుగర్ వేసుకుని, అలాగే మీరు క్వాంటిటీ ఎంత చేస్తున్నారో చూసుకుని దాన్ని బట్టి మీరు షుగర్ని యాడ్ చేసుకోండి. చూసారా, ముందుకి ఇప్పటికి కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా ఫామ్ అయింది. ఇలాంటి టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకుని మంచిగా చల్లారనివ్వండి. ఈ మిల్క్ చల్లారేలోగా మనం బ్రెడ్ పీసెస్ కి బ్రౌన్ పార్ట్ ని కట్ చేసుకుందాం. ఒక బ్రెడ్ ని తీసుకుని పైన ప్రెస్ చేస్తూ గట్టిగా పట్టుకుని సైడ్ బ్రౌన్ పార్ట్ ని కట్ చేసుకోండి. ప్రెస్ చేస్తూ పట్టుకోపోతే సైడ్ బ్రౌన్ పార్ట్ తప్ప మొత్తం బ్రెడ్ కట్ అవుతుంది. అందువల్లే గట్టిగా ప్రెస్ చేస్తూ పట్టుకుని సైడ్ బ్రౌన్ పార్ట్ ని మాత్రమే కట్ చేసుకోండి. ఇలా నెమ్మదిగా మొత్తం బ్రెడ్ పీసెస్ ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మొత్తం బ్రెడ్ పీసెస్ ని కట్ చేసుకుని అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఆ డిజర్ట్ లోకి మనం ఒక క్రీమ్ తయారు చేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని మీరు ఎంత స్వీట్ చేసుకుంటున్నారో చూసుకుని దాన్ని బట్టి ఫ్రెష్ క్రీమ్ ను వేసుకోండి. నేనైతే కొన్ని పీసెస్ కి మాత్రమే ఫ్రెష్ క్రీమ్ అలాగే కండెన్స్డ్ మిల్క్ కలిపి వేద్దాం అనుకుంటున్నాను. అందుకని నేను రెండు స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ ను మాత్రమే తీసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ తీసుకున్న తర్వాత అందులోకి ఇంకొక రెండు స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ ను కూడా యాడ్ చేసుకోండి. కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అది మొత్తం ఒక క్రీమీ స్ట్రక్చర్ ఫామ్ అయ్యేంత వరకు స్పూన్తో మంచిగా కలుపుకోండి. చూసారా, ఇలా క్రీమ్లా ఫామ్ అయ్యేంత వరకు కలుపుకోండి. నేను ఓన్లీ ఒక సెవెన్ పీసెస్ మాత్రమే ఈ క్రీమ్ని కలుపుతున్నా. ఫ్రెష్ క్రీమ్, కండెన్స్డ్ మిల్క్ వేసిన క్రీమ్ మీరు ఎప్పుడన్నా టేస్ట్ చూసారా? చూడండి, చాలా బాగుంటుంది. మనం స్వీట్లో యాడ్ చేయక ముందేనే చాలా టేస్ట్ ఉంటుంది అది. బ్రెడ్ పీసెస్ అనేవి లెంత్ చూసుకుని కట్ చేసుకుని ఒక లేయర్ వరకు అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ ఎక్స్ట్రా పీస్ సైడ్కి మిగిలిపోతే చిన్న పీస్ని కట్ చేసుకుని సైడ్కి ఇలా అనుకోండి, లోపలికి పోతుంది. అలా గ్యాప్ లేకుండా బ్రెడ్ పెట్టడం వల్ల స్వీట్ తయారయ్యాక చూడటానికి తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిల్క్ ని ఆ వైట్ బ్రెడ్ కనబడకుండా ఒక లేయర్ లా వేసుకోండి. మొత్తం మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక లేయర్ టూటీ ఫ్రూటీని అక్కడక్కడ చల్లుకుని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు బ్రెడ్ మధ్యలో అది తగులుతుంది, చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ కూడా ఒకసారి మీరు చూడండి. తర్వాత ఫ్రెష్ క్రీమ్, కండెన్స్డ్ మిల్క్ కలుపుకున్నాం కదా, దానిని ఒక లేయర్ కింద వేసుకోండి. దానివల్ల కొంచెం స్వీట్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది, అంతే. దానివల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. ఖచ్చితంగా ఈ కండెన్స్డ్ మిల్క్, ఫ్రెష్ క్రీమ్ కలుపుకొని అయితే వేసుకోండి. అలాగే ఒక లేయర్ పూర్తిగా కంప్లీట్ చేసిన తర్వాత మరొక లేయర్ని వేసుకుని అలాగే మిల్క్ని యాడ్ చేసుకుని అలాగే మిల్క్ మొత్తం యాడ్ చేసుకోండి. వైట్ బ్రెడ్ అనేది కనబడకుండా యాడ్ చేసుకుంటే మన ఖచ్చితంగా టూటీ ఫ్రూటీ అలాగే మనం క్రీమ్ కలుపుకున్నాం కదా, అది కూడా వేసుకోండి. సేమ్ అలాగే ముందు ప్రాసెస్ లాగే థర్డ్ లేయర్ని కూడా అలాగే వేసుకోండి. అలా మీకు ఎన్ని లేయర్స్ సరిపోతుందో అన్ని లేయర్స్ని వేసుకుని మంచిగా మిల్క్ని స్ప్రెడ్ చేసుకుని టూటీ ఫ్రూటీ వేసుకుని బాక్స్ని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూసారా, ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. దీనిని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత వేరొక బాక్స్ తీసుకుని అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఆ పీసెస్ మొత్తం ఒక బాక్స్లో లైన్గా పేర్చుకున్న తర్వాత మొత్తం పీసెస్ని వేసుకున్న తర్వాత మిల్క్ని యాడ్ చేసుకోండి. ఈ పీసెస్కి హాఫ్ మాత్రమే మిల్క్ పడుతుంది, అంటే పై లేయర్ మాత్రమే పడుతుంది, కింద లేయర్ అనేది వైట్ బ్రెడ్ కింద ఉంటుంది. అలా ఒక లేయర్ మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ కూడా పెట్టుకుని దానిలో మిల్క్ యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం బాదం తీసుకుని సన్నగా తరుక్కుని వేసుకోండి. ముందు చేసాం కదా ఆ స్వీట్ అనేది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఇదేమోంచి కొంచెం స్వీట్ తక్కువ ఉండి ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. తర్వాత బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని ఒక బాక్స్ లో వేసుకుని మిగిలిన మిల్క్ మొత్తాన్ని వేసుకోండి. ఓన్లీ బ్రౌన్ పార్టే వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం బ్రౌన్ పార్ట్ వల్ల చేదుగా ఉంటుంది. మీకు కావాలంటే కొంచెం ఎక్స్ట్రా షుగర్ వేసుకోండి, లేదంటే కండెన్స్డ్ మిల్క్ ఉంది కదా, అది చాలా స్వీట్గా ఉంటుంది, దాన్నైనా వేసుకోండి. ఫైనల్గా మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. టూటీ ఫ్రూటీ ఉంటే టూటీ ఫ్రూటీ, పిస్తా, బాదం ఏది ఉంటే అది వేసుకుని, అలాగే మీ దగ్గర ఉంటే పోమోగ్రనేట్ కూడా వేసుకోండి. దానివల్ల స్వీట్ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే కొంచెం కండెన్స్డ్ మిల్క్ అలాగే టూటీ ఫ్రూటీ కొంచెం బాదంను కూడా యాడ్ చేసుకున్నా.
మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్, అలాగే ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మూడు రకాల స్వీట్స్ అలాగే కొంచెం కొంచెం డిఫరెంట్ టేస్ట్తో ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇంకొన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇవి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఖచ్చితంగా మర్చిపోవద్దు. Bye bye.